అన్న పెట్టిన పార్టీలో తనకు చోటు దక్కపోవడంతో తెలంగాణలో తండ్రి పేరుతో పార్టీ పెట్టి గట్టిగా మూడేళ్లు కూడా పోరాడకుండానే ఆ పార్టీని congress లో విలీనం చేసి ఏపీకొచ్చారు వైఎస్ఆర్ తనయ ys Sharmila. సరిగ్గా ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆమె పీసీసీ చీఫ్గా నియమితులయ్యారు. ముళ్లను ముళ్లతోనే తీయాలన్న congress రాజనీతిని ఆమె ఆచరణలో అమలు చేసి చూపించారు. వైసీపీని ఏపీ పీఠం మీద నుంచి దించేయగలిగారు. ఆ విధంగా పాక్షిక విజయం సాధించారు. అదే టైంలో ఏపీలో congress గ్రాఫ్ పెంచలేకపోయారు. తాను స్వయంగా పోటీ చేసిన కడప లోక్సభ సీట్ నుంచి గెలవలేకపోయారు. అలా తొలిసారి పోటీలోనే ఓటమి అందుకున్న షర్మిలకు గడిచిన పది నెలల కాలంలో పార్టీని ఏ దారిలో నడిపించాలో అర్థం కావటం లేదు అని అంటున్నారు. congress లో ఉన్న సీనియర్లు అంతా సైలెంట్ అయ్యారు. ఓపిక ఉన్నవారు వేరే ఆప్షన్లు చూసుకుంటున్నారు. దాంతో షర్మిల మీడియా మీటింగ్లు తప్పించి పార్టీని బలోపేతం చేసే దిశగా జనంలోకి రావడం లేదు అన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో మరో నాలుగేళ్ల పాటు ఏపీలో congress బండిని నడిపించాల్సి ఉంది. పార్టీ చూస్తే నిస్తేజంగా ఉంది. ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తామన్న ఆశలు కూడా congress కి లేవు. ఇక షర్మిల చట్టసభలోకి అడుగు పెట్టాలన్న ఆశలు కూడా ఇప్పట్లో తీరేవి కావు అని అంటున్నారు. ఆమె congress లో తన పార్టీని విలీనం చేసినప్పుడు రాజ్యసభకు పంపుతామని congress పార్టీ అధినాయకత్వం హామీ ఇచ్చిందని ప్రచారం అయితే సాగింది. అయితే ఇప్పుడు అలాంటివైతే అసలు కనిపించడం లేదు అని అంటున్నారు. పైగా ఏపీలో పార్టీ ఏమీ లేని చోట ఈ కీలక పదవిని ఇచ్చినా ఉపయోగం ఏమిటి అన్న చర్చ కూడా ఉందట. congress లో ఎంతో మంది అతిరథ మహారథులు రాజ్యసభ కోసం ఎదురు చూస్తున్న నేపథ్యం కూడా ఉంది. ఆ పార్టీకి రాజ్యసభ సీట్లు పరిమితంగా ఉంటాయి. దాంతో షర్మిల వరకు చూస్తే ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిది దాకా పార్టీని పంటి బిగువున నడిపించడం, అలా సానుకూలత కలుగజేసి తాను ఒక సీటు చూసుకుని పోటీ చేయడం చేయాలి. వీలుంటే సరైన పొత్తులు కలిపి తన సీటు వరకు అయినా గెలుపు ఆశలు ఉండేలా జాగ్రత్త పడాలి. ఏపీలో చూస్తే బీజేపీతో జట్టు కట్టి ఉన్న tdp congress తో కలుస్తుంది అని ఎవరూ అనుకోవడం లేదు. ఇక వైసీపీ ఎటు భద్రతా శత్రువుగా ఉంది. సో వామపక్షాలు తప్పించి congress కి మిత్రులు ఎవరూ ఏపీలో లేరు అని అంటున్నారు. ఇలా ఒకదారి గమ్యం లేని నడకలా షర్మిల congress ప్రయాణం ఉందా అన్న చర్చ అయితే సాగుతోంది. పోనీ వేరే ఏదైనా రాజకీయ బాట పట్టాలన్నా కూడా అది కూడా సాధ్యపడేలా లేదు. మొత్తానికి జగన్ చెల్లెమ్మగా ఆయన వదిలిన బాణంగా జనంలోకి వచ్చిన షర్మిల తన రాజకీయం గురించి ఆలోచించుకుని ఏ విధంగా ముందుకు అడుగులు వేస్తారు అన్నది మాత్రం ఆసక్తికరమే అని అంటున్నారు.